పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి Hegde Fertility, Hyderabad, Telangana.
Big బాస్‌కి before Bigg Boss, after Bigg Boss నీ లైఫ్‌లో ఏమైనా చేంజెస్ ఉన్నాయా?
బిఫోర్ 'బిగ్ బాస్' అయితే మూవీస్ చేసేదాన్ని. చాలా ఎక్కువ మూవీస్ చేసేదాన్ని.
హ్మ్.
అంటే రిలీజ్ అవ్వినా అవ్వకపోయినా కంటిన్యూ నేను మూవీస్ చేసేదాన్ని.
హ్మ్.
సో, ఆఫ్టర్ 'బిగ్ బాస్' ఏంటంటే ఫుల్ నేను షోస్‌కి గానీ ఇంకా రిలాక్స్ అయిపోవాల్సొచ్చింది.
హ్మ్.
అప్పుడు ట్రయింగ్ కదా! సో, ఇది ఉండేది. ఉడుకు అనేది ఉండేది.
అవును.
ఎప్పుడు అందరికి తెలిసిపోవడంతో కొంచెం అనేది కామ్ అయిపోయి నేను ఇంకా సీరియల్స్ కంఫర్ట్ జోన్ అనేది వెతుక్కునేసాను.
హ్మ్.
సో, ఇప్పుడు సీరియల్స్ గానీ, షోస్ గానీ అవి నడుస్తున్నాయి.
అదే ఇప్పుడు ఎందులో చేస్తున్నావు సీరియల్? జెమినీలో.
జెమినీ టీవీ.
జెమినీ ఏ స్టార్ మా, ఈటీవీ, జీ తెలుగు ఇవన్నీ ఉన్నాయి కదా!
నువ్వే కావాలి. స్టార్ మా, ఈటీవీ నాకు ఇప్పుడు ఆపర్చునిటీస్ వస్తున్నాయి కానీ బిఫోర్ అయితే స్టార్ మాలో నాకు అంతగా serials especially first lead నాకు ఇచ్చేవాళ్ళు కాదు.
ఎందుకు? హ్మ్. హ్మ్.
Second leads I'm not ready to do. So, నాకు జెమినీ నుంచి ఇది చెన్నై ప్రాజెక్ట్ వల్ల they accept me as a main lead.
హ్మ్. హ్మ్.
So, నాకు మెయిన్ లీడ్‌గా మెయిన్ చేసింది నేను జెమినీ టీవీ. సో, ఇక్కడ నుంచి నేను న్యూగా నాకు అనుకునేది నేను చేస్తున్నానంటే జెమినీ టీవీ.
హ్మ్.
మా టీవీలో అయితే నాకు ఆ స్కోప్ ఇవ్వలేదు.
హ్మ్.
ప్లస్ హీరోయిన్‌గా అయితే నన్ను ఇంతవరకు ఆపర్చునిటీస్ మా టీవీ నుంచి నాకు రాలేదు. మా టీవీ వల్ల నేను చాలా గ్రో అయ్యాను, టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే. బట్ సీరియల్స్‌లో మాత్రం వెనకబడిపోయాను.
హ్మ్.
యాజ్ ఎ హీరోయిన్‌గా నాకైతే ఆపర్చునిటీస్ అనేది చాలా తక్కువ అయ్యాయి మా టీవీలో.
ఆ!
షోస్ అండ్ బిగ్ బాస్ అక్కడ మా టీవీ నుంచే లేచాను నేను.
ఓకే.
సో, ఇదొక్కటి డిఫరెన్స్ అంతే, ఇంకేం లేదు.
2 ఇయర్స్ అయిపోతుంది కదా!
ఏంటిది?
బిగ్ బాస్ అయిపోయి 2 ఇయర్స్ అవుతుంది.
అవును. అవును.
ఎందుకు ఆడియన్స్‌లోకి వెళ్ళడం, వెంటనే కనిపించడం, లేకపోతే ఏదో ఒకటి చేయడం అవన్నీ ఎందుకు తగ్గింది వాసంతి?
తగ్గింది అనంటే ఇప్పుడు సీరియల్ ఏదైతే స్టార్ట్ అయిందో దాని నుంచి నేను నా యూట్యూబ్ కానీ, అది కానీ ఎందుకు నేను డౌన్ చేసుకున్నానంటే నాకు ఇక్కడే చాలా హెక్టిక్ వర్క్ అనేది నాకు స్టార్ట్ అయింది.
హ్మ్.
First week and third week నాది సీరియల్.
హ్మ్.
సో, ఆ హెక్టిక్ వల్ల నేనేంటంటే second week and fourth week relax అయిపోతున్నా. నేను ఏమి చేసుకోలేక.
హ్మ్.
అంటే అలిసిపోయి ఏమి చేసుకోలేక రిలాక్స్ అయిపోతున్నాననమాట.
అలసిపోయి.
సో, అది కొద్దిగా పెట్టుకొని చేసుకొని ముందుకు వెళ్తే బెటర్ ఏమో అని. అండ్ ఇంకొకటి జెమినీ టీవీలో మనకి షోస్ అనేది చాలా తక్కువ.
హ్మ్.
ఇదే స్టార్ మాలో ఈ సీరియల్ పడునుంటే మేబీ షోస్‌లో కనిపించేదాన్నేమో.
ఆ!
సో, ఇక్కడికి అక్కడికి డిఫరెన్స్ ఏంటంటే షోస్ తగ్గడం వల్ల నేను ఎవరికీ కనిపియలేదు అని అనిపిస్తుంది.
మరి మళ్ళీ ఇప్పుడు ట్రై చేస్తున్నావా వేరే ఛానెల్స్ లేకపోతే ఇదే ఇంకా కంటిన్యూ?
వేరే ఛానెల్స్ ఇప్పుడు నాకైతే ఆపర్చునిటీస్ వస్తున్నాయి. ఈటీవీ నుంచి ఎక్కువ వస్తున్నాయి.
హ్మ్.
సో, నాకిక్కడ అగ్రీమెంట్ 1 ఇయర్ ఉండడంతో ఏ సీరియల్ చేయకూడదు అని చెప్పి ఇది జెమినీ టీవీ రూల్స్ అంట.
హ్మ్.
సో, నాకు తెలియదు అది.
అచ్చా!
అందుకని చెప్పి నేను ఇంకా సెకండ్ సీరియల్ ఒప్పుకోలేకపోతున్నా.
హ్మ్.
ఫస్ట్ వన్ సీరియల్‌తోనే ఆగిపోయాను ప్రెజెంట్ అయితే. But I will just concentrate next నా యూట్యూబ్ కానీ, యూట్యూబ్ చాలా మంది అడుగుతున్నారు.
అవును.
యాక్చువల్లీ జనాలు కనెక్ట్ అయిందే మాకు నా యూట్యూబ్ ఛానల్ త్రూ నుంచి.
అవును. అవును. అవును.
So, I will start again. Definitely I will start again from this Ugadi.
మళ్ళీ మళ్ళీ మంచి Comeback.
Yes.
ఉగాదికి.
డెఫినెట్గా.
బ్రో, నువ్వు వాసంతిని ఫేమ్ ఉందని పెళ్లి చేసుకున్నావా? ఫేమ్ ఉందని ప్రపోజ్ చేయించుకున్నావా? ఫేమ్ ఉందని తిరిగావా?
Shiva, actually thanks for this question. ఈ క్వశ్చన్ అడిగినందుకు. ఎందుకంటే తిను పరిచయమైన టైంలో నన్ను ఒక కొన్ని కొన్ని థింగ్స్ అయ్యాయి మా ఇద్దరి మధ్యలో. ఆ గొడవల వల్ల కొంచెం ఒక మూడో వ్యక్తి రావడం, సేమ్ క్వశ్చన్స్ అడగడం. సో అది కొంచెం ఎలా అంటే దాన్ని ఏమంటారు, కొంచెం హర్టింగ్ అనిపించింది ఆబ్వియస్లీ. సో వసంతి అనే పర్సనే నాకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఇంటికి వచ్చినప్పుడు. సో అవుట్ ఆఫ్ కన్సర్న్ మా ఫ్యామిలీ అని చెప్పినప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా చూసుకోండి మా అమ్మాయిని అన్నప్పుడు, that's how like we spoke. మేమిద్దరం మాట్లాడి, మీకు ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉంది, మీకు పేరెంట్స్ ఉన్నారనుకోండి ఇక్కడ, మీకు ఏం కావాలన్నా మేము ఉన్నాం ఇక్కడ అని చెప్పడానికి ఒక భరోసా ఇచ్చాను నేను, అంతే. దాని తర్వాత నార్మల్ మాట్లాడుకోవడం, ఫ్యామిలీస్ అండ్ ఆల్ ఇవన్నీ ఇన్వాల్వ్ అవ్వడం జరిగాయి. ఇప్పుడు నిజంగా వసంతి గారికి ఫేమ్ ఉన్నది నేను వాడుకోవాలో లేకపోతే నేను అది చూసుకొని చేసుకున్నాను అని అంటే ఈ పాటికి మీకు నేను ఛానల్స్లో కనిపించేవాడిని. ఈదర్ డ్యాన్స్ షోస్, తను వచ్చేసి నాకు డ్యాన్స్ షోకి మన ఇద్దరిని అడిగారు అన్నాడు.
చాలా వచ్చాయి డాన్స్ షోస్ కానీ మాకు
మీరు చూసుండుంటే మాకు తనకి చాలా కాల్స్ వచ్చాయి, like after marriage and all, ఇట్లా కపుల్ కదా కొంచెం ట్రెండింగ్ ఉండే ఆ టైంలో మనము ఇన్స్టాలో ఇదంతా.
హ్మ్. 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 హ్మ్.
సో డ్యాన్స్ షోస్కి కానీ ఈవెంట్స్కి కానీ ఇలా పిలిచినప్పుడు నేను నో అని చెప్పేవాడిని. She used to feel very bad, అంటే నువ్వు నాతో ఎక్కడికి వస్తలేవు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
మా ఇద్దరి మధ్యలో యాక్చువల్ చెప్పాలి అని అంటే ఆ టైంలో గొడవలు అయింది.
ఇదే గొడవ అయింది.
ఈ గొడవలు అయ్యాయా?
ఇదే గొడవ.
హ్మ్.
అంటే మేము చేసిన ఒక బ్యాడ్ థింగ్ ఏంటంటే we never discussed before marriage. ఇప్పుడు నీతో రేపటి రోజు పెళ్ళైన తర్వాత షోస్కి రావాలని తను అడగలేదు, లేదా నేను రావాల్సి వస్తుందా అని నేను కూడా అడగలేదు, మేము చెక్ చేసుకోలేదు.
ఏంది, ఎందుకెళ్ళావు?
అంటే నేను మూవీ సైడ్ ఉన్నాను కదా శివ, అంటే నాకేంటనంటే నేను దేన్ని తక్కువ చేయను, దేన్ని ఎక్కువ చేయను, నేను నాకు అన్నీ సమానమే. నా ముందు ఒక షార్ట్ ఫిలిం అయినా కూడా నేను సినిమాలానే భావిస్తాను, నేను ఒక షో అయినా కూడా నేను అంతే రెస్పెక్ట్ ఇస్తాను. So what I mean to say, నేను లాంచ్ అవ్వాలనుకున్నది నా ఒక సినిమా అవుతుంది కదా ఆ టైంకి, ఒక 1-2 మూవీస్ అవుతున్నాయి. సో అలా లాంచ్ అవుదాం, నా ఫేస్ అలా చూపిద్దాం, తర్వాత కావాలంటే ఎన్ని షోస్కైనా వస్తానని చెప్పాను నేను. తర్వాత నువ్వు కావాలంటే డ్యాన్స్ షోకి రమ్మన్నా కూడా వస్తానని చెప్పాను.
Okay. Okay.
అది కంప్లీట్లీ నాకంటూ నా పర్సనల్ థింగ్ అది, నేను ఇలా లాంచ్ అవ్వాలి అనుకున్నాను.
Okay. Okay. Okay.
ఇప్పుడు నిజంగా తన ఫేమ్ వాడుకోవాలి అని అనుకుంటే మీరు చూసుంటే మేము మ్యాక్సిమం పార్టీస్కి ఎక్కువ అటెండ్ అవ్వం, మీకు తెలియంది ఏం లేదు.
అవును. పార్టీస్ లేవు, షోస్ లేవు.
షోస్కి కానీ పార్టీస్ ఒకటి రెండు కూడా తన కోసం నేను రావాల్సి వచ్చి రా అని చెప్పేసి అడిగితే తన కోసం just to make her happy, తన్ని హ్యాపీ చేయడం కోసం ఆ 1-2 సార్లు తన కోసం వెళ్ళా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే చాలా ఈ 1 ఇయర్లో పెళ్ళి తర్వాత మేమిద్దరం కలిసి చేసుకోవాలంటే వర్క్ చాలా చేసుకోవచ్చు. డాన్స్ షోస్ కానీ చాలా అంటే చాలా వచ్చాయి. మన మా టీవీ నుంచి, జీ తెలుగు నుంచి ఎక్కువ వచ్చాయి యాక్చువల్లీ. ఇప్పటికే వస్తున్నాయి. మొన్న వ్యాలంటైన్స్ డే కూడా వచ్చింది.
ఆ! ఆ!
సో యా వస్తూనే ఉన్నాయి ఇప్పటికి కూడా పాపము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేనే అంటే పాపం నేను, తను కాదు.
హ్మ్.
సో నేను చాలా పాపం నిజంగా తనని బాధ పెట్టలేను, ఇంకా నేను ఇంకా అనుకొని ఇంకా నేను నాకు ఫోన్ చేసిన వాళ్ళకి సంజాయిషులు చెప్పుకోలేక.
హ్మ్.
సో ఒక ఫేమ్ వాడుకోవాలి అని అంటే he can come with me with each and every show ఏదైతే పిలుస్తారో నన్ను అక్కడికి
హ్మ్. హ్మ్. హ్మ్.
వసంతి తిరిగే ప్రతి చోటు నేను తిరగవచ్చు, నేను కావాలి అని అనుకుంటే
ఉండొచ్చు. అండ్ తన వల్ల నేను షోస్ వెళ్ళిపో, అంటే ముందు వసంతి వేరు, సింగిల్గా పిలిచేవాళ్ళు.
నేను వెళ్ళమని చెప్పేవాడిని.
ఇప్పుడు వసంతి ఏంటంటే హస్బెండే కావాలి పక్కన అని చెప్పి చాలా మంది అడగడం.
ఆ! అది డిఫరెన్స్ ప్రాబ్లమ్ వస్తదా దానివల్ల?
ప్రాబ్లం అయితే అయ్యింది, షోస్ పోగొట్టుకున్నాగా నేను.
అహా! లైక్ ఎలా అంటే షోస్ పోతే అది కాదు.
అలా గొడవలు కూడా అవుతాయి, గొడవలు కూడా అవుతాయి
గొడవలు కూడా అయితాయి కదా! అంటే లైక్ ఇప్పుడు నన్ను పిలిచారు. ఇద్దరినే పిలుస్తున్నారు.
నీ వల్ల.
పిలిస్తే ఇద్దరే పిలుస్తున్నారు. లేకపోతే లేదు.
ఆ గొడవ చేసింది, లేదు అదే గొడవ నాతో చేసింది.
లేదు, సీరియస్లీ లేదు, చేశాను నేను.
ఆ!
నువ్వు రాకముందు నేను ఒక్కదాన్ని వెళ్ళేదాన్ని, నువ్వు
ఆ!
I miss so many shows నేను ఈ 1 ఇయర్లో
వచ్చిన తర్వాత జస్ట్ because of you, నీ వల్ల నాకు షోస్ పోతున్నాయి, ఇద్దరిని పిలుస్తున్నారు, నన్ను సింగిల్గా పిలవట్లేదు అని చెప్పేసి స్టార్టెడ్ ఫైటింగ్ విత్ మీ.
ఆహా! గొడవయిందా అది?
అయింది చాలా. చెప్తున్నాను కదా శివ, మాకైనా మ్యాక్సిమం 99% గొడవలు వీటి
ఆ!
దీని గురించే.
మీదే, వేరే దాని మీద. అంటే చాలా చిన్న సిల్లివి, అది కొంచెం పెద్దగా అయింది. ఈవెన్ మా మదర్ కూడా తనకి సపోర్ట్, వెళ్ళొచ్చు కదా, తీసుకెళ్ళొచ్చు కదా
తీసుకెళ్ళొచ్చు కదా అత్తయ్య, నేను పిలుస్తుంటే మీ కొడుకే రావట్లేదు అంటే అత్తయ్య కూడా చాలా చెప్పి చూసింది, వెళ్ళొచ్చు కదా పాపము పిలుస్తుంది కదా అని.
తనే అనేది.
వీళ్ళ సైడ్ ఏంటంటే సపోర్టివ్, తీసుకెళ్ళు, మీరిద్దరు మంచిగా వెళ్ళండి, మంచిగా షోస్ చాలా కపుల్స్ చేసుకుంటున్నారు, మీరెందుకు ఇంట్లో కూర్చుంటున్నారు, నాకు అర్థం కావట్లేదు, ఏం రావట్లేదా మీకు అని అత్తయ్య అడుగుతారు.
హానెస్ట్గా చెప్పాలంటే శివ
అత్తయ్య వచ్చేది కాదు, మెయిన్ మీ కొడుకు రావట్లేదు, వచ్చే చాలా వస్తున్నాయి అంటే, ఇప్పుడు చేసుకోకుండా ఇంకెప్పుడు చేసుకుంటాడంట, ఆ సినిమాల కోసం ఎందుకు ఎదురు చేసుకుంటున్నాడు, తీసుకెళ్ళు నువ్వు ఎట్లయినా చేసి అని అంటే, నేను తిన అంబియన్ని కూడా నేను స్టాప్ చేయలేను కదా.
హ్మ్. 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 హ్మ్.
అడిగేది కాదు పాపము, కొంచెం ఏంటంటే ఒకసారి అడిగేది, రెండుసార్లు అడిగేది, బాధపడేది, కానీ అడగదు.
సో అందుకని నేను అడిగేదాన్ని కాదు.
హ్మ్.
కానీ ఏదైనా గొడవ అవుతుంది కదా చిన్నది, అప్పుడు అన్నీ తీస్తుంది. అంతేందుకు Shiva, actually to be honest చెప్పాలి అంటే మన సర్కిల్లో ఒక పర్సన్ దగ్గర బయట నుంచి వచ్చిన ఆ పర్సన్ మన సర్కిల్ ఒక పర్సన్కి చెప్తే ఇట్లా వసంతి ఫేమ్ వాడుకొని పెళ్లి చేసుకున్నాడు, వసంతి ఫేమ్ కోసమే ఆయన వసంతితో ఉన్నాడు అనేది ఒకటి
హ్మ్. హ్మ్.
అండ్ అది కూడా ఈయన మైండ్లో ఉంది.
చాలా బలంగా పడ్డది నాకు.
హ్మ్. హ్మ్.
నాకేంటంటే నాకు సెల్ఫ్ రెస్పెక్ట్, నేను ఈగో అన్నాను దాన్ని సెల్ఫ్ రెస్పెక్ట్ అంటాం. ఇప్పుడు నేను తనకు అది కూడా చెప్పాను, నేను పలానా రోజు నీ దగ్గరకు వచ్చాను, ఆ టైంకి అక్కడికి వచ్చాను అనుకో, ఆ షోకి వచ్చాను అనుకో, డెఫినెట్గా అందరూ ఏమనుకుంటారు, నిన్ను పెట్టుకొని నేను నీ ఫేమ్ని వాడుకొని నేను నా గ్రోత్ చూసుకుంటున్నాను అని అంటారు.
హ్మ్. ఆ!
I don't want that to happen. నా పర్సనల్గా నాకంటూ నేను పవన్ కళ్యాణ్ అనే ఒక పర్సన్ ఉన్నాడు అని చూపించుకోవడానికి మాత్రం. వసంతి హస్బెండ్ పవన్ కళ్యాణ్ బాగుంది, I'm happy.
హ్మ్.
ఎందుకు అని అంటే she my wife, I'm proud of her.
హ్మ్.
Vasanthi husband అన్నది కూడా నాకు ఏం బాధ లేదు.
హ్మ్. హ్మ్.
కానీ నాకంటూ ఒక ఐడెంటిటీ నేను డెఫినెట్గా క్రియేట్ చేసుకున్నప్పుడు అప్పుడు వసంతి ఎక్కడికి పిలిచినా శ్మశానానికి పిలిచిన వచ్చేసి
హ్మ్. మరి నీ సినిమాలన్నీ, నీ సినిమా మరి ఏ star is born cinema Vasanthi promote చేసింది కదా మరి?
yeah చేసింది.
మళ్ళా?
నేను అదే అంటున్నాను, తను చేయలేదని నేను ఎక్కడ చెప్పలేదే.
ఆ! ఆ! మరి ఇప్పుడు తన ఫేమ్ హెల్ప్ అవుతుంది కదా!
ఏది?
తన ఫేమ్ అంతా హెల్ప్ అవుతుంది కదా నీకు.
అచ్చా అలా అంటున్నారా మీరు?
ప్రమోషన్స్.
మాట్లాడు, తను కొలాబరేషన్ ఇస్తుంది కదా.
శివ, ఇప్పుడు నేను మిమ్మల్ని మీకు ఒక ఫోటో పెడతాను, డార్లింగ్ నా కోసము ఈ స్టేటస్ పెట్టుకోగలుగుతారా, నా కోసం కొంచెం ప్రమోట్ మీరు చేయగలరా?
పెడతా పెడతా.
మరి ఫ్రెండ్గా మీరే చేసినప్పుడు వైఫ్గా తను చేయదా?
ఓకే. ఆహా.
ఇప్పుడు వైఫ్గా నేను మాట్లాడేది.
అంటే అలా వాడినా కూడా కొంతమంది అంటారు కదా, ఎగోరా పవన్ సినిమాలు మొత్తం వాసంతి ప్రమోట్ చేస్తుంది అని కూడా అంటారు కదా అని నా పాయింట్.
ఒక సోషల్ మీడియాలో ఒక ఫోటో ప్రమోషన్ని బేస్ చేసుకొని మీరు అర్థమైంది అంటారు, ఏదైనా అంటారు.
అంటే లైక్ అంటే నేనేమంటున్నానంటే అనేవాళ్ళు ఎవరైనా అంటారు, ఏదైనా అంటారు, అది మన బట్టి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ,
మనం పట్టించుకోవాలా మనం పట్టించుకోకూడదు అని మన
ఎగ్జాక్ట్లీ.
true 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 true
చేతిలో ఉంటుంది. మనం ఏ స్టెప్ వేసినా అది రాంగే అంటారు, వేసినా కూడా అందరు మళ్ళీ తప్పులు ఎత్తుతారు.
true true true. See, మీరు ఎంత రైట్ చేసినా చెప్పాలనుకున్నోడు, రాయి వేయాలనుకున్నోడు డెఫినెట్గా ఎలా అనో ఏదో ఒకటి వెతుక్కొని మరీ ఒక చిన్న డాట్ పట్టుకొని చేస్తాడు. ఇప్పుడు అలాంటి వాడి గురించి నేను ఆలోచించను, కానీ ఒక పాయింట్లో అది అనిపించింది కాబట్టి నేను ఇంకొకసారి ఈ షోస్కి కానీ వీటికి కానీ కొంచెం దూరం ఉండాలా.
అవును.
ఇవి మనం ఎప్పుడు కలిసినా కూడా చాలా కంపోజ్డ్, మన సర్కిల్ లిమిటెడ్ సర్కిల్ ఉన్నప్పుడే ఎవరికి కవరేజ్ కాకుండా కూర్చొని తినేసి అట్లుండేది మనది.
అవును. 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 అవును.
మీకు తెలియదేముంది, మీకు వండి పెట్టేవాడిని, మర్చిపోయారా?
లేదు. గుర్తుంది. ఎందుకులే అవన్నీ మళ్ళీ ఆపేసాను. కాదు, సినిమాలో నీ పేరేంటి?
లేదు,
కళ్యాణ. ఫస్ట్ నువ్వు యాక్చువల్లీ బాగా వాసంతి వల్ల హస్బెండ్ నేమ్ పవన్ కళ్యాణ్ అని చెప్పి వైరల్ అయింది.
ఆ టైంలో వైరల్ పవన్ కళ్యాణ్ సార్ పేరు వైరల్ అయింది.
యాక్చువల్ వైరల్ అయింది పవన్ కళ్యాణ్ అని చెప్పి సేమ్ పేరు ఏమని వైరల్. ఇప్పుడు ఏంటి కళ్యాణ్ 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 అంటున్నారు? నీ పేరు కళ్యాణా? పవన్ పవన్ అని పెట్టుకున్నావా?
లేదు, యాక్చువల్లీ ఇంట్లో పెట్టిన పేరు పవన్ కళ్యాణ్. సో నాకు సార్ గురించి అప్పుడు తెలియదు కదా, సో అప్పుడంతా మనం అంతా నిబ్బ నిబ్బియచ్చు. వన్స్ ఒక ఊహ వచ్చిన తర్వాత సార్ అంటే బాగా పిచ్చి నాకు. I'm very die hard fan of Pawan Kalyan. So అంటే కొంతమంది ఉన్నారు set of people, I love them so much. అందులో పవన్ కళ్యాణ్ సార్ నాకు పర్సనల్గా ఆయన వ్యక్తిగతంగా చాలా ఇష్టం ఆ మనిషి. సో ఈ దాని తర్వాత ఏమైపోయింది, జనాలందరూ like whom I don't know, నేను ఎవరికైతే తెలీదో వాళ్ళు వచ్చేసి మీరు పెట్టుకున్నారా అని అడిగేవాళ్ళు. సో నేను ఐడి చూపించేవాడిని, ఇది నా పేరండి పవన్ కళ్యాణ్ అని. నన్ను కాలేజ్లో కూడా నా 4 years నన్ను ఎవరు పవన్ అని పిలవరు యాక్చువల్లీ. నా క్లోజ్ పీపుల్ కళ్యాణ్ అని పిలుస్తారు, లేదా పీకే అని పిలుస్తారు. కంప్లీట్ పేరు పిలవడానికి బద్ధకం ఉన్న వాళ్ళు పీకే అని పిలుస్తారు, లేదా కళ్యాణ్. సో మూవీకి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ అండి.
నేను కూడా పీకే అనే సేవ్ చేశాను.
Okay, so sweet of you అండి శివ గారు.
actually పీకే అని పెట్టా. అమ్మో బాబాయ్ వద్దు. చెప్పు.
సో స్క్రీన్ నేమ్ అయితే చేంజ్ చేయదలుచుకోవట్లేను. అది మేబీ అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా పర్లేదు నాకు. అంటే నాకు పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్ నేను, నా పేరు కూడా పవన్ కళ్యాణ్.
అంటే పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్ అయితే మాత్రాన పవన్ కళ్యాణ్ అన్న పేరు పెట్టుకోవాలని రూల్ ఏం లేదు కదా!
లేదు, అలా ఏం లేదు, నా పేరు అది.
మరి దానికి ఎందుకు ఇంత సంజాయిషి?
ఆ సంజయ్ సేమ్ లేదు,
మరి మరి ఎందుకు ఆ కళ్యాణ్
ఆ పవన్ కళ్యాణ్ అంటే ఓకే, నో ఇష్యూ. నా పేరు Pawan Kalyan, that's it. You have to feel proud యార్.
అదే అంటున్నా, ఆఫ్ కోర్స్ ప్రౌడ్గా ఫీల్ అవుతాం.
సార్ పేరు పెట్టుకున్నావు నువ్వు.
ఎందుకు కళ్యాణ్ అని వేస్తున్నారు సినిమా పోస్టర్లో?
కళ్యాణ్ అని అంటే ఇప్పుడు మేబీ షూట్లో నన్ను కళ్యాణ్ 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 అని పిలిచి అలవాటు అయిపోవడం వల్ల మేబీ కళ్యాణ్ అని పెట్టేయడము అదేదో జరిగింది. బట్ స్క్రీన్ నేమ్ అయితే Pawan Kalyan, which is not going to change.
నా మార్పించమని చెప్పు. అంత మంచి పవన్ కళ్యాణ్ పేరు పెట్టుకున్నప్పుడు కళ్యాణ్ ఎందుకు? పవన్ కళ్యాణ్ అనే రావాలి.
నాకన్నా కాదు కదా సార్, నాకన్నా బాగా పర్సనల్గా తీసుకున్నారు.
అంటే పవన్ కళ్యాణ్
సగం నీలో సగం, తల సగం నువ్వు కదా.
సార్ పేరుని కళ్యాణ్ అని కట్ చేస్తే
ఫ్యాన్ సార్ అక్కడ డై హార్డ్ ఫ్యాన్, మీకు తెలీదు.
ఫ్యాన్స్ తెలుసు, చూసే
టూ థింగ్స్ కామన్ మా ఇద్దరిలో, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, నెక్స్ట్ శివ భక్తులు.
జన నా భక్తులా?
శివభక్తులం.
ఓకే,
నేను ఎందుకు అంటున్నానంటే మంచి పవన్ కళ్యాణ్ సార్ పేరుని ఎందుకు కట్ చేస్తున్నారు, కళ్యాణ్ అని ఒకటి ఎందుకు వేస్తున్నారు అని అది అంతే.
కట్ చేస్తున్నారు.
ఆయన దేవుడి పేరు ఎందుకు కట్ చేస్తున్నారు? పెట్టాలి.
సో పవన్ కళ్యాణ్ అనే పేరు, సో ఓకే ఓకే, నా పేరు పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అనే పేరు కంటిన్యూ అవుతుంది.
పెట్టాలి.
స్క్రీన్ నేమ్ కూడా పవన్ కళ్యాణ్, which is not.
చెప్పు ఒకసారి Pawan Kalyan అని నేను అని.
డైలాగ్, ఒక డైలాగ్ చెప్పు, ఒక డైలాగ్ చెప్పు.
చాలా ఇష్టం నాకు, చాలా ఉన్నాయి రీల్స్లో చూపిస్తాను. నేను టిక్ టాక్స్ చేసేవాడిని కోవిడ్లో, which help me lot. నాకు ఈ మూవీకి ఎంత ఒక 200 పైన చేసి ఉంటాను శివ. 200 మొత్తము పవన్ కళ్యాణ్ గారు, మొత్తం A to Z, ఆ స్పీచెస్ అండ్ ఆల్ అంతా.
మొత్తం రెండు. నువ్వు టిక్ టాక్ స్టార్ అయితే
అంటే లేదు, నేను బయట అప్లోడ్ చేసేవాడిని కాదు,
బయట ఏం అప్లోడ్ చేయడు, ఓన్లీ ఫోన్లో పెట్టుకొని చూసుకుంటూ ఉంటాడు.
అప్లోడ్ చేయను నేను.
మీరు
నాకు ఆ కండువ కానీ, sir hair style, beard and all బాగా పిచ్చి ఉండేది. మాట్లాడే ప్రతి మాట ఒక తూటలా తగిలేది, ఒక ఎలా అంటే ఒక ఆయుధం అండి ప్రతి మాట ఆయనది. సో నాకు నేను చాలా బాగా కనెక్ట్ అయిపోయాను. సో అలా that help me. Actual చెప్పాలి అని అంటే పవన్ కళ్యాణ్ సార్ వల్లే నేను యాక్టింగ్ నేర్చుకున్నానని చెప్తాను ఇప్పుడు.
టు బీ ఫ్రాంక్, ఆయనకి ఎవరైనా కనెక్ట్ అయిపోతారు అనుకో, అది పెద్ద విషయం కాదనుకో.
బేసిక్గా మీరిద్దరు కలిసింది, మీ ఇద్దరు లవ్ ఇలా పెళ్లి దాకా రావడానికి రీజన్ ప్రేమ ఏం కాదు, పవన్ కళ్యాణ్ అభిమాని.
పవన్ కళ్యాణ్ గారే ఒకటి, పవన్ కళ్యాణ్ సార్, నెక్స్ట్ మీరు,
పవన్ కళ్యాణ్ నేనా?
యాక్చువల్లీ చెప్పాలంటే
నెక్స్ట్ మీరు శివ కదా.
నేనెందుకు మధ్యలో? అలా.
శివ్ యాక్చువల్లీ ఏంటంటే పవన్ కళ్యాణ్ అంటే డింగని ఇలా చూసా, పవన్ కళ్యాణ్ అయ్యి ఓకే అనుకో.
ఫస్ట్ నా పేరుకి ఇంప్రెస్ అయింది. ఇంట్రడ్యూస్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ అనగానే అప్పటిదాకా తల ఇట్లా పెట్టుకొని ఈడెవడో అన్నట్టు ఒక బీప్ అన్నట్టు ఇట్లా దేకలేదు నన్ను.
పేరు
పవన్ కళ్యాణ్ అనగానే ఒక లుక్ ఇచ్చింది ఫస్ట్. ఓకే, నెక్స్ట్ కింద కారులో శివ స్టాచ్యూ మనది ఈషాది, సేమ్ తన కారులో కూడా అలానే స్టాచ్యూ ఉంటుంది.
కాదు కాదు, ఫోన్లో
మళ్ళీ ఫోన్లో కూడా మా ఇద్దరిది సేమ్ ఈషా గాడు ఉన్న ఫోటోనే ఫోన్లో ఉంటుంది.
అచ్చా,
తన డిపి అదే, అంటే లైక్ వాల్ పేపర్ నా వాల్ పేపర్.
కలక ముందే
కలిసిన క్షణమే, రోజే ఆ క్షణమే
కలిసిన రోజే ఇదంతా జరిగింది.
సేమ్ అన్నీ
సేమ్ అన్ని కలవడంతో
ఆ కోఇన్సిడెన్స్
ఆకులు, గాళ్ళు, పక్షులు,
అన్ని
అని.
అవి వచ్చుంటే బాగుండు యాక్చువల్లీ, అవి వచ్చుంటే బాగుండు, ఇక్కడ ఉండేవాడిని కాదు నేను అప్పుడు.
అవి కూడా ఏమైనా వచ్చాయా? థండర్ ఏమి ఎందుకు?
అంటే దాంట్లో కొట్టుకోపోయేవాడిని.
యూనివర్స్ సహకరించింది మా ప్రేమకి, అందుకే మేము ఈరోజు మీ ముందున్నాం.
సరే, ఇప్పుడు సూపర్.
లేదు, మా చిన్నత్తయ్య సహకరించారు యాక్చువల్లీ.
మీరు ముందే ప్లాన్ చేసుకుని రావాలి. ఒకరి పేరే చెప్దాము, ఏదైనా వాడే చేద్దాం.
లేదు, మా చిన్నత్తయ్య అడిగారు కదా, సో మా చిన్నత్తయ్య మా సిస్టర్ వల్ల ఇదంతా జరిగింది.